అందరికీ నమస్కారం వీడియో చూస్తున్న వారు ఓం శ్రీ మాత్రే నమ అని కామెంట్ చేయండి హిందూ మతంలో రోహిణి కార్తెకి ప్రత్యేక ప్రాముఖ్యత ఇస్తారు కాన్ రోహిణి కార్తె మే ఇరవై తేదీ నుంచి ప్రారంభమైంది జూన్ ఎనిమిదవ తేదీతో ముగుస్తుంది ఈ సమయంలో దాన ధర్మాలు చేయడం అత్యంత ఫలదాయకం అని అదృష్టాన్ని ప్రకాశవంతం చేస్తుంది అని రోహిణి కార్త ప్రారంభం నుంచి చివరి వరకు అత్యంత తీవ్రమైన ఎండలు సంభవిస్తాయి ఈ సమయంలో విపరీతమైన వేడి కారణంగా అన్ని జీవులు ఇబ్బంది పడతాయి ఈసారి బృహస్పతితో సూర్యుడు కలవడం వల్ల ఎండలు మరింత ఉధృతంగా ఉండనున్నాయి ఈ సంవత్సరం రోహిణీ కార్తె మే ఇరవైదవ తేదీన ప్రారంభమై జూన్ ఎనిమిదిన ముగుస్తుంది కాబట్టి ఈ రోహిణి కార్తెలు మీరు కొన్ని పరిహారాలు పాటిస్తే చాలు మీ ఇంటికి అష్టైశ్వర్యాలు సిద్ధిస్తాయి సూర్యుడు రోహిణి నక్షత్రంలోకి ప్రవేశించినప్పుడు రోహిణీ కార్త అవుతుంది అయితే ఎవరి జాతకంలో అయితే సూర్యుడు బలంగా ఉంటాడో వారికి రాబోయే కాలంలో అదృష్టం వరించి పట్టిందల్లా బంగారం అవుతుంది కాబట్టి ఈ రోహిణి కార్తె సమయంలో మనం కొన్ని నియమాలు పాటిస్తే చాలు సూర్యదేవుని అనుగ్రహం వల్ల మీ జాతకంలో సూర్యుడు బలపడి మీ జాతకంలో ఉన్న దోషాలన్నీ తొలగిపోయి ఇంటికి సంపదలు చేకూరుతాయని పండితులు అంటున్నారు రోహిణి కార్త సమయంలో అంటే జూన్ ఎనిమిదవ తేదీ వరకు ఇంట్లో ఉన్న ప్రతి ఒక్కరూ సూర్యోదయం కాకముందే నిద్ర లేవాలి ప్రతిరోజు ఉదయాన్నే నిద్రలేచి సూర్యుడికి నమస్కారం చేసి ఓం సూర్యాయ నమ అనే మంత్రాన్ని మూడుసార్లు జపించాలి ఇలా చేస్తే మీకున్న దురదృష్టం కూడా అదృష్టంగా మారుతుంది మీరు బాగా డబ్బు సంపాదించాలంటే నల్ల మిరియాలు చాలా శక్తివంతంగా పనిచేస్తాయి ఒక ఐదు నల్ల మిరియాలు తీసుకొని వాటిని మీ తలపై నుండి ఏడుసార్లు తిప్పి దిష్టి తీసేయాలి ఇలా చేస్తే మీకున్న దురదృష్టం అంతా తొలగిపోయి మీ జాతక చక్రంలో ధనరేఖ మెరుగుపడుతుంది కార్త సమయంలో నిరుపేదలకు చల్లని నీటిని దానం చేయండి అలాగే మీ శక్తి మేరకు పెరుగు నిమ్మకాయ కొబ్బరి నీళ్లు పండ్లను దానం చేయండి ఈ కార్త సమయంలో మీరు చేసే ఏ చిన్న దానమైనా సరే అది రెట్టింపు ఫలితాన్ని ఇస్తుంది కాబట్టి వీలైనంత వరకు ప్రతి ఒక్కరూ పేదలకు దానం చేయడానికి ప్రయత్నించండి ముఖ్యంగా రోహిణీ కార్తెలో శ్రీకృష్ణుని బలరూపాన్ని ప్రతి పూజించడం వల్ల మీకు అఖండ రాజయోగం పడుతుంది అలాగే ప్రతిరోజు శ్రీకృష్ణుడికి గంధం రాసి మీరు మీరు కూడా తిలకం పెట్టుకోండి ఇలా చేస్తే మీ మనసు ప్రశాంతంగా ఉంటుంది కోపం అదుపులో ఉంటుంది రోహిణి కార్త సమయంలో మరీ ముఖ్యంగా శివలింగానికి చల్లని నీటితో అభిషేకం చేస్తే చాలు ఆ మహాదేవుడు సంతోషించి మీరు ఏరు కోరుకున్నా సరే అది వెంటనే నెరవేరుస్తుంది ఈ రోహిణీకార్తలో తలస్నానం చేయాలంటే ఉదయం మాత్రమే చేయాలి సాయంత్రం సమయంలో ఎట్టి పరిస్థితుల్లోనూ తలస్నానం చేయకూడదు అలాగే భోజనం తిన్న తర్వాత కూడా తలస్నానం చేయకూడదు రోహిణికార్త సమయంలో పెళ్ళైన స్త్రీలు తమ చేతులకు మరియు కాళ్ళకు గోరింటాకు పెట్టుకోవాలి రోహిణికార్తెలో పొరపాటును కూడా కొన్ని పనులు అసలు చేయకూడదు ఈ కార్త సమయంలో చేసే తప్పులు వల్ల మీ ఇంటికి దరిద్రం పడుతుంది రోహిణీ కార్తెలో పొరపాటును కూడా ఎవరితోనూ మంచి చెడులు మాట్లాడకూడదు అలాగే ఎవరితోనూ అబద్ధాలు చెప్పకూడదు కార్త సమయంలో ఖాళీ చేతులతో ఇంటికి రాకూడదు ఈ సమయంలో మసాలా పదార్థాలను తినవద్దు అలాగే పొరపాటును కూడా మాంసం చేపలు మధ్యం తీసుకోవద్దు రోహిణీ కార్తెలు ఈ ఆహారం తింటే మీ జాతకంలో శని ఉప ఉపరో ఉగ్రరూపం దాల్చుతుంది రోహిణీ కార్తలో ఇంట్లో ప్రతి ఒక్కరూ ఖచ్చితంగా రెండుసార్లు స్నానం చేయాలి ఈ రోహిణీ కార్తలో పెళ్ళైన స్త్రీలు రాత్రి నిద్రపోయే ముందు కుంకుమ బొట్టు పెట్టుకుని నిద్రపోతే చాలా మంచిది ఏ స్త్రీ అయితే కుంకుమ బొట్టు పెట్టుకొని బొట్టు యొక్క సౌభాగ్యం నిండు నూరేళ్ళు వర్ధిల్లుతుంది అలాగే తన భర్త యొక్క సంపద కూడా రెట్టింపు అవుతుంది ఈ రోహిణీ కర్తలు మీ ఇంటికి ఎవరైనా వస్తే వారికి ముందుగా నీళ్ళు ఇవ్వండి మంగళ శుక్రవారాల్లో మీ ఇంటిని శుభ్రం చేయకూడదు ఇలా చేస్తే మీ ఇంట్లో డబ్బు సమస్యలు వస్తాయి ఇక విపరీతమైన అప్పుల బాధతో ఇబ్బంది పడుతున్నవారు మీ అప్పుల బాధలు త్వరగా తీరాలంటే ఈ రోహిణీ కార్తలు కొబ్బరి నూనెతో దీపారాధన చేయడం ఉత్తమం రోహిణీ కార్తలు మీ ఇంటి దగ్గర కొన్ని పవిత్రమైన చెట్లను నాటడం వల్ల చాలా శుభప్రదంగా పరిగణిస్తారు ఇలా చేయడం వల్ల గ్రహ దోషాలు తొలగిపోయి మీ పూర్వీకుల ఆశీర్వాదాలు లభిస్తాయి సూర్యదేవుడు కార్తెలోకి ప్రవేశించిన వెంటనే చంద్రుని ప్రభావం తగ్గుతుంది ఈ సమయంలో మనం కొన్ని చెట్లను నాటడం వల్ల చెట్లకు నీరు పోయడం వల్ల వంటి పనులు చేస్తే చాలా పుణ్యం లభిస్తుంది రోహిణీ కర్తెలో చెట్లను నాటడం వల్ల మీ మరణాంతరం నరకం అనుభవించాల్సిన అవసరం ఉండదు అంటే మీకు స్వర్గలోక ప్రాప్తిస్తుంది ఈ రోహిణీ కార్తెలో వేప చెట్లు మరియు రావి చెట్లు నాటడం వల్ల యాగం చేసినంత పుణ్యఫలం లభిస్తుంది దంపతులకు పిల్లలు లేకపోతే ఈ రెండు చెట్లను నాటాలని పద్మపురాణం చెబుతుంది చెట్లు కూడా పిల్లల్లాగానే పెరుగుతాయి కాబట్టి ఈ రెండు చెట్లను నాటడం వల్ల దం దంపతులకు సంతాన ప్రాప్తి కలుగుతుంది అలాగే ఈ సమయంలో కనీసం పది పూల మొక్కలు నాటడం వల్ల అశ్వం యాగం చేసినంత పుణ్య ఫలితం లభిస్తుందని విష్ణు ధర్మోత్తర పురాణం చెబుతుంది హిందువులకు తులసి మొక్క చాలా పవిత్రమైనది చాలామంది తులసికి నిత్య పూజలు చేస్తూ ఉంటారు తులసి మొక్కలు లక్ష్మీదేవి నివసిస్తుంది ప్రతి ఒక్కరూ తమ జీవిత కాలంలో తప్పనిసరిగా తులసి మొక్కను నాటాలని మత విశ్వాసాలు చెబుతున్నాయి మీ ఇంటి దగ్గర తప్పనిసరిగా తులసి మొక్క నాటాలని తులసి మొక్క నాటాలంటే రోహిణి కార్త అనువైన సమయం దీని ద్వారా మీ మరణాంతరం వైకుంఠ ప్రాప్తి పొందుతారు రోహిణి కార్త అరటి మొక్కలు నాటితే ఎంతో పుణ్యం లభిస్తుంది అరటి మొక్క అంటే విష్ణువుకు ప్రీతికరమైనది కాబట్టి ఈ సమయంలో మీరు అరటి మొక్క నాటడం వల్ల మీపై విష్ణుమూర్తి ఆశీర్వాదం లభిస్తుంది తద్వారా మీకున్న డబ్బు సమస్యలన్నీ తొలగిపోతాయి ఎవరైనా శని దోషంతో ఇబ్బంది పడుతుంటే ఏదైనా ఆలయ ప్రాంగణంలో జమ్మి ముక్కలు నాటడం వలన శనీశివాడి అనుగ్రహం లభిస్తుంది జాతకంలో ఉన్న శని దోషం తొలగిపోయి అశుభాల నుంచి ఉపశమనం లభిస్తుంది తద్వారా మీ జాతకంలో సూర్యస్థానం బలంగా మారుతుంది ప్రతిరోజు స్నానం చేసిన తర్వాత గాయత్రి మంత్రం జపిస్తే సర్వపాపాలు నశిస్తాయి అలాగే ఓ నమో నారాయణ మంత్రాన్ని నూట ఎనిమిది సార్లు జపిస్తే మీ జీవితంలో ఉన్న కష్టాలన్నీ వెంటనే తొలగిపోయి విష్ణుదేవుని అనుగ్రహం లభిస్తుంది మీ ఆరోగ్యం మెరుగుపడాలంటే ఓం పద్మాయ నాభాయ నమః పద్మనాభాయ నమ అనే మంత్రాన్ని జపించాలి ఇంట్లో ఎల్లప్పుడూ డబ్బుండాలంటే ఓం శ్రీలక్ష్మి వాసుదేవాయ నమ అనే మంత్రాన్ని మూడుసార్లు చదవాలి ఈ మంత్రానికి ఉన్న శక్తి అంతులేనిది కాబట్టి నమ్మకంతో చేసే పరిహారాలు మంచి ఫలితాలను ఇస్తాయి ఉత్తర దిశను కుబేర దిశగా పరిగణిస్తారు కుబేరుడు సంపదకు దేవుడు కాబట్టి రాత్రి సమయంలో నిద్రపోయే ముందు మీ ఇంటి ఉత్తర దిశలో నీళ్ళు చల్లి శుభ్రం చేయండి ఇలా చేస్తే మీ సంపద బాగా పెరుగుతుంది మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేసి మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్ థ్యాంక్ యూ ఫర్ వాచింగ్